Hi hello, welcome to our channel.
Puri Jagannatha Swamy దేవాలయం ఓ అద్భుతమైన హిందూ దేవాలయం. ఒడిశా రాష్ట్రంలోని పూరీ నగరంలో ఉంది. ఇది చార్ ధాముల్లో ఒకటి. ఈ ఆలయంలో ప్రధాన దేవుడు శ్రీ జగన్నాథ స్వామి. ఆయన అన్న బలభద్రుడు, చెల్లెలు సుభద్ర మరియు ఉత్సవమూర్తిగా ఉన్న సుదర్శన చక్రం ఈ ఆలయంలో పూజింపబడతాయి. పూర్వం ఓడ్రా దేశం, ప్రస్తుత ఒడిశాలోని గిరిజన తెగలకు చెందిన విశ్వవసు అనే ఒక గిరిజనుడు నీలమాధవుడు అనే ఒక మహాదివ్య స్వామిని కొలిచేవాడు. ఆ దేవుడు స్వయంభూ రూపంలో ఒక గృహలో ఉన్నాడు. విశ్వవసు తాను ప్రతిరోజు అడవిలో ఉండే పువ్వులు, నీళ్లతో స్వామిని పూజించేవాడు. అతని అంకిత భావాన్ని గమనించి స్వామి తనకు ఇక్కడే సేవ చేయాలని అతనికి అనుగ్రహించాడు. అదే కాలంలో మాల్వా దేశానికి చెందిన ఇంద్రద్యుమ్న మహారాజు శ్రీ మహావిష్ణువు భక్తుడు అవడంతో ఒక్కసారి భగవంతుని ప్రత్యక్షంగా దర్శించుకోవాలనే కోరికతో తపస్సు ప్రారంభించాడు. రాజు తపస్సులో ఉండగా కొందరు ఋషులు రాజు దగ్గరకు వచ్చి నీలమాధవుడి కథ గురించి చెప్తారు. ఈ వార్త విన్న మహారాజు నీలమాధవుని దర్శించుకునేందుకు తన మంత్రిని పంపాడు. మహారాజు యొక్క మంత్రి గిరిజన ప్రాంతానికి చేరుకుని తను ఏ పని మీద వచ్చాడో అది విశ్వవాసుకు చెప్పకుండా విశ్వవాసు కుమార్తె అయిన లలితను వివాహం చేసుకుని గిరిజన జీవన విధానాన్ని అంగీకరిస్తాడు. అయితే ఒకరోజు విశ్వవాసు బయటికి వెళ్ళిన సమయంలో మంత్రి నీలమాధవుని గమనించేందుకు ఒక ఐడియా వేస్తాడు. గువ్వపక్షి ద్వారా నీలమాధవుడు గుహ మార్గాన్ని కనిపెడతాడు. అయితే మంత్రి ఆ గుహ దగ్గరికి వెళ్లే లోపే నీలమాధవుడు ఆ గృహ నుంచి అదృశ్యమైపోతాడు. ఈ విషయం తెలిసిన మహారాజు చాలా నిరాశతో మళ్లీ దేవుడికి తపస్సు చేయడం ప్రారంభిస్తాడు. అతని భక్తిని పరీక్షించేందుకు శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చి ఒక వరం ఇస్తాడు. మహారాజు కోరిక తీరుతుందని, సముద్ర తీరంలో ఒక దివ్య వృక్షం కొట్టుకుని వస్తుందని, దానితో నా విగ్రహాన్ని తయారు చేయమని చెప్తాడు. మహారాజు ఆనందంతో పూరి సముద్ర తీరానికి వెళ్ళి దివ్య వృక్షం కోసం వేచి చూశాడు. కొన్ని రోజుల తర్వాత ఒక మహా అద్భుత వృక్షం నీటిలో తేలుతూ ఒడ్డుకు చేరుకుంది. ఈ దివ్య వృక్షాన్ని ఆయన చాలా భక్తితో రాజ్యానికి తీసుకొచ్చాడు. రాజ్యంలోకి తీసుకొచ్చిన తర్వాత మహారాజు చాలా మంది శిల్పుల్ని రప్పించి దివ్య వృక్షంతో దేవుడి విగ్రహాలు చేయాలని కోరాడు. కానీ ఎవ్వరూ ఆ పని చేయలేకపోతారు. అప్పుడు విశ్వకర్మ ఒక ముసలివాడి రూపంలో వచ్చి నేను ఆ విగ్రహాలు చేస్తానని చెప్తాడు. కానీ నన్ను ఒక గదిలో పెట్టి మూడు వారాలు మూసివేయాలని, నేను ఆ విగ్రహాలు చేస్తున్నప్పుడు ఎవ్వరూ తలుపులు ఓపెన్ చేయకూడదని చెప్పి పని మొదలు పెడతాడు. బట్ రాజు మూడో వారంలో సౌండ్స్ ఏమీ రాకపోవడంతో ఆ డోర్స్ ఓపెన్ చేస్తాడు. అప్పుడు విశ్వకర్మ అక్కడ ఉండడు. అండ్ ఆ విగ్రహాలు సగం మాత్రమే రెడీ అయి ఉంటాయి. అండ్ విగ్రహాలకి చేతులు కాళ్ళు ఉండవు. ఇది చూసిన రాజు చాలా బాధపడతాడు. అప్పుడు దేవతలు ప్రత్యక్షమయ్యి ఈ విగ్రహాలు తమ దివ్య రూపాలే అని చెప్తారు. దాని తర్వాత నుండి ఇప్పటి వరకు మనం చూస్తున్న విగ్రహ రూపంలోనే దేవుణ్ణి పూజిస్తున్నారు. ఇంద్రద్యుమ్న మహారాజు పూరీ నగరాన్ని నిర్మించాడు. ఇప్పటి వరకు మనకి పూరీ టెంపుల్ ఎలా కట్టారో అండ్ ఎవరు నిర్మించారో అనేది తెలిసింది. బట్ ఈ జగన్నాథుని విగ్రహంలో ఒక మిస్టరీ కూడా ఉంది. అది శ్రీకృష్ణుడు మరణించాక శ్రీకృష్ణుడి గుండె తీసి ఈ విగ్రహంలో పెట్టారు. శ్రీకృష్ణుడు మరణించిన తర్వాత ఆయన హృదయం కాలిపోకుండా సముద్రంలో కలిసిపోయింది. సముద్రం ఆ పవిత్ర అవశేషాన్ని ఒడ్డుకు తోసింది. దానితో ఒక దివ్య వృక్షం ఏర్పడింది. ఆ వృక్షాన్ని దేవతలు పవిత్రంగా గుర్తించి దాన్ని భద్రపరిచారు. ఇంద్రద్యుమ్న మహారాజు పూరి ఆలయ నిర్మాణం కోసం ప్రయత్నిస్తుండగా ఆ వృక్షం ఒడ్డుకొచ్చి చేరింది. విశ్వకర్మ రాజుకు చెప్పకుండా ఆ విగ్రహాల మధ్యలో శ్రీకృష్ణుడి పవిత్ర హృదయాన్ని భద్రంగా పెట్టి మాయమైపోతాడు. ఈ పవిత్రమైన పదార్థాన్ని ఎవ్వరూ చూడలేరు, తాకలేరు. ఇది అత్యంత రహస్యంగా భద్రపరచబడింది. ప్రతి పన్నెండు పంతొమ్మిది సంవత్సరాల మధ్యలో ఒకసారి నవకళేబర ఉత్సవం జరుగుతుంది. అప్పుడు పాత విగ్రహంలో నుంచి కొత్త విగ్రహంలోకి బ్రహ్మ పదార్థాన్ని మార్చుతారు. ఆ మార్చే సమయంలో పూరిలో ఎలాంటి విద్యుత్ లేదా దీపాలు ఉండవు. అది పూర్తి రహస్యంగా జరుగుతుంది. ఇవే కాకుండా పూరి టెంపుల్లో మనకు తెలియనివి అండ్ సైన్స్కి అర్థం కానివి చాలా మిస్టరీసే ఉన్నాయి. పూరి జగన్నాథ స్వామి ఆలయం పైనుండే సుదర్శన చక్రానికి ఉన్న జెండా గాలికి ఎప్పుడూ వ్యతిరేకంగా ఊగడం నిజంగా ఆశ్చర్యకరమైన విషయం. అండ్ పూరి తీరంలో ఎక్కడి నుండి చూసినా సుదర్శన చక్రం మన వైపే చూస్తున్నట్టు కనబడుతుంది. ఇది సైంటిస్ట్ కి కూడా అర్థం కాని ప్రకృతి మాయలా కనిపించినా ఇది జగన్నాథ స్వామి మహిమగా నిలిచింది. ఆలయ విమాన గోపురంపై ఒక్క పక్షి కూడా కూర్చోకపోవడం మరో అద్భుతమైన మిస్టరీగా భక్తులను, శాస్త్రవేత్తలను ఆకర్షిస్తుంది. సాధారణంగా ఎక్కడైనా పెద్ద పెద్ద నిర్మాణాలపై పక్షులు కూర్చుంటాయి, కానీ ఈ ఆలయంలో మాత్రం అలా జరగదు. పూరి జగన్నాథ ఆలయంలో మరో అద్భుతమైన విశేషం ఏమిటంటే ఆలయం సముద్రానికి చాలా దగ్గరగా ఉన్న ఆలయం లోపల సముద్ర ధ్వని పూర్తిగా మాయమవుతుంది. సాధారణంగా సముద్ర తీరానికి దగ్గరగా ఉంటే అలల శబ్దం ఎప్పుడూ వినిపిస్తూనే ఉంటుంది. కానీ ఈ ఆలయం లోపల ప్రవేశించిన వెంటనే శబ్దం పూర్తిగా కనుమరుగవుతుంది. మళ్ళీ ఆలయం బయటికి రాగానే సముద్ర ధ్వని మామూలుగా వినిపించడం నిజంగా ఒక ఆశ్చర్యకరమైన విశేషం. ఈ ఆలయంలో మరొక ఆశ్చర్యకరమైన మిస్టరీ మహాప్రసాదం ఉండే విధానం. ఆలయంలో ప్రసాదం మట్టి కుండల్లో వండుతారు. ఏడు కుండలను ఒకదానిపై మరొకటి ఉంచి పొయ్యిపై ఉంచుతారు. సాధారణంగా కిందవి ముందుగా వేడెక్కి తొందరగా ఉడకాలి, కానీ ఇక్కడ మాత్రం పై భాగంలోని కుండలోని అన్నం ముందుగా ఉడికిపోతుంది, కిందవి చివరగా ఉడుకుతాయి. ఇది భౌతిక నియమాలకి విరుద్ధంగా ఉంటుంది. భక్తులు దీన్ని జగన్నాథ స్వామి దివ్యశక్తిగా భావిస్తారు. ఇదే కాకుండా ఆలయంలో రోజూ వేలాది మంది భక్తులకు మహాప్రసాదం వడ్డిస్తారు. ఒక నిర్దిష్ట పరిమాణంలో మాత్రమే ఈ ప్రసాదాన్ని వండుతారు. ఎంతమంది భక్తులు వచ్చినా ప్రసాదం ఎప్పుడూ మిగలదు లేదా తక్కువ అవదు. రోజూ వండే పరిమాణం ఒకేలా వండి కూడా భక్తులకి సరిపోవడం ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. మరొక మిస్టరీ, జగన్నాథ స్వామి రథయాత్రలో భారీ రథాన్ని ముందుగా లాగడం చాలా కష్టంగా ఉంటుంది. అయితే ఒక్కసారి కదిలిన తర్వాత ఎవ్వరూ ఆపలేరు. రథం సునాయాసంగా సాగిపోవడం ఒక పెద్ద మిస్టరీ ఇక్కడ. భక్తుల నమ్మకం ప్రకారం జగన్నాథ స్వామి తన ఇష్ట ప్రకారమే రథాన్ని కదిలిస్తాడు. కొందరు దీన్ని ఆధ్యాత్మిక శక్తిగా భావిస్తారు. సైంటిఫికల్ గా చూస్తే గాలి స్థితి, గాలి ఒత్తిడి మరియు రథ నిర్మాణ శైలికి సంబంధించినదా అనే పరిశోధనలు అయితే జరుగుతున్నాయి. మరొక మిస్టరీ, పూరి జగన్నాథ ఆలయం శిఖరానికి నీడ పడుతుందా అంటే కాదు. ఈ గోపురం నీడ ఎప్పుడూ భూమి మీద స్పష్టంగా కనిపించదు.
దీని వెనక గణిత శాస్త్రం, భక్తి శాస్త్రం రెండింటినీ కలిపి చేసిన బలమైన రహస్యం ఉంది. లాస్ట్ మిస్టరీ, పూరి జగన్నాథ ఆలయంలోని రత్న భండాగారం అనేది చాలా ఇయర్స్ నుంచి రహస్య ఖజానాగా భక్తుల నమ్మకాన్ని కలిగి ఉంది. దీనిలో అపారమైన బంగారం, వజ్రాలు, నవరత్నాలు, విలువైన ఆభరణాలు భద్రంగా ఉంచబడ్డాయి. మొత్తం ఏడు గదులుగా విభజించబడిన ఈ భాండారం పద్దెనిమిది వందల నుండి ఇప్పటి వరకు పూర్తిగా తెరవలేకపోయారు. పురాణాల ప్రకారం ఈ గుప్త ఖజానాని దేవుడు అనుమతి లేకుండా తెరవడం అంటే భయంకరమైన పరిణామాలు సంభవిస్తాయని నమ్మకం. గతంలో కలపహాడ్ పదిహేను వందల అరవై ఎనిమిదిలో, మరాఠీలు పదిహేడు వందల అరవైలో, బ్రిటిషులు పంతొమ్మిది వందల ఐదులో ఈ ఆలయాన్ని దోచుకునేందుకు ప్రయత్నించిన ఈ రహస్య గదులు ఎప్పటికీ తెరుచుకోలేదు. ఈ రత్న భాండాగారం నిజంగా ఎంత విలువైందో, దాని లోపల ఎంత దాగిందో ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. నేను Puri Jagannath Swami temple two times visit చేశాను అండ్ నాకు ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది. టెంపుల్ చాలా బాగుంటుంది. అండ్ మీరు ఎవరైనా టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళండి. ఒక్కసారి జగన్నాథుడి దర్శనం అయిపోయాక వెంటనే బయటకు రాకుండా పక్కనున్న అన్ని టెంపుల్స్ విజిట్ చేయండి. లోపలున్న అన్ని టెంపుల్స్కి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది. అండ్ లాస్ట్గా బయటకు వచ్చే ముందు అరుణ స్తంభాన్ని చూడడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఒక్కటి మాత్రమే నాకు ఇక్కడ నచ్చలేదు, అది టెంపుల్ లోపల ఉండే పూజారులు పాన్ తినడం, అండ్ అది కూడా గుడి లోపల. ఇంకొకటి ఏంటంటే ఈ టెంపుల్ని కొంచెం క్లీన్గా ఉంచితే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఇండియాలో ఉండే అన్ని ప్లేసెస్ నుండి ఇక్కడికి వస్తారు. ఇది చార్ ధాముల్లో ఒక ధామ్ కాబట్టి మనం ఈ టెంపుల్ని ఇంకా క్లీన్గా ఉంచితే బాగుంటుంది.
Thank you for watching. Please subscribe.